అందరికీ ప్రైజ్లాడండి. మనసులో భర్తను హీనపరిచిన మీకాలు. దావీదు భక్తి గలవాడు, దేవుణ్ణి ఆయన సన్నిధిని బహుగా ప్రేమించినవాడు. రాజుగా కంటే దేవభక్తునిగానే తన బ్రతుకును వెళ్ళబుచ్చుటకు మనస్సు గలవాడు. నిజమునకు ఒక దైవభక్తుడైన భర్తను కలిగి ఉన్నందుకు మీకాలు సంతోషించవలసింది కదా. కానీ ఆమెకు ఇవన్నీ నచ్చలేదు. నేను రాజు కుమార్తెను, ఇప్పుడు దావీదు రాజు భార్యను, నా స్థాయి అంతా రాజు కుటుంబమే అనే అహంభావమే గాని ఆ దేవుని దయ వల్లనే నాకు ఈ స్థితి ఉన్నది అనే అభిప్రాయం కూడా లేనిదై ఉన్నది. ఈనాడు చాలామంది సోదరులను దేవుడు ప్రేమించి యోగ్యులైన భర్తలనిస్తే వారిని బట్టి దేవుణ్ణి స్తుతించి సంతోషించి దేవునికి కృతజ్ఞత చెల్లించుటకు బదులు ఈమె వలె గర్వమును కలిగి ఉన్నారు కొందరు కలరు. అట్టి వారి విషయమై దేవుడు చాలా దుఃఖం కలిగి ఉన్నాడు. నేను సర్వదా దొరసానినే అని తలంచే స్వభావము స్త్రీలమైన మనకు ఎన్నడూ తగదు. దేవుని నెరిగిన స్త్రీలముగా వినయమనస్కులమై ఉండాలి అనే తలంపు అవసరము. రెండో సమూయేలు ఆరు ఇరవైలో దావీదు దేవుని నిబంధన మందసమును తిరిగి తెచ్చుకొను సందర్భము కనబడుచున్నది. దావీదుకు ఇప్పుడు మనసులో ఎంతో సంతోషమున్నది. ఎన్నాళ్లకు మా దేవుని మందసం యెరూషలేమునకు తిరిగి వచ్చుచున్నది. సంతోషభరితుడైపోయాడు దావీదు. His joy knew no bounds అన్నట్లున్నది. ఆనందం హద్దులు తెంచుకున్నది. దివ్య సన్నిధిలో సంతోషభరితుడైపోయుచున్నాడు. దేవుని స్తుతించే గొప్ప మనసుతో దావీదు నిండి ఉన్నాడు. అయితే మీకాలు ఒకటి దినవృత్తాంతములు పదిహేను ఇరవై తొమ్మిది ప్రకారము దా మీకాలు తన మనస్సులో దావీదును హీనపరచును అని ఉన్నది. భర్త దైవావేశంలో దేవుని స్తుతించుచు గంతులు వేయుచునుండగా నిజంగా అటువంటి దృశ్యం అనుభూతి అంతకు ముందెన్నడూ ఆమె చూచి ఉండకపోవచ్చును. ఏమిటి ఈ క్రొత్త అనుభవము అని వేచి చూచి గ్రహించుటకు బదులు ఆమె తన మనస్సులో భర్తను నీచపరుచుట ఎంత విచారమో కదా. She looked down upon her husband. ఏ భార్యయు ఎట్టి పరిస్థితుల్లోనూ తన భర్త ఔన్నత్యాన్ని పెంచుటకు ప్రయత్నించదో ఒకనాడు ఆమెయే నీచపరచబడుతుంది అనే సత్యాన్ని ఈమె గ్రహించలేదు. ఒకవేళ వెలుపలకు మంచిగానున్నట్లు నటించిందేమో గాని మనసులో భర్తను నీచునిగా అనర్హునిగా తలంచుట పూర్తిగా దేవుని వాక్యమునకు విరుద్ధము. పౌలు భక్తుడు క్రీస్తు సంఘమునకు శిరస్సుగానున్నట్లే స్త్రీకి పురుషుడు శిరస్సు అని తెలియజేశాడు కదా. ప్రియ సోదరి, ఎప్పుడైనా నీవు మీకాలు వలె నీ భర్తను హీనంగా తల